నమస్తే, welcome to NH media news. Saibaba గుడి ఎదురుగా సందులో రవి కన్వెన్షన్ హాల్ పక్కన municipal Bhagiratha water pipe leakage జరిగే దాదాపు 10 సంవత్సరాలు అవుతున్నా మున్సిపాలిటీ అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు వాపోతున్నారు. ఎంతమందికి కంప్లైంట్ ఇచ్చినా కూడా ఫలితం లేదని, గత ప్రభుత్వంలో ఎంత మొరపెట్టుకున్నా పని జరగలేదని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వమైనా ఈ సమస్యను పరిష్కరించి వందల కుటుంబాలకు అవసరమయ్యే నీరు వృధాగా పోవటాన్ని గుర్తించాలని స్థానికులు కోరుతున్నారు. 2017 సంవత్సరంలో స్వేచ్ఛ సర్వేక్షణ్ అవార్డు గ్రహీత మరియు ఆదర్శవంతంగా ఉన్న మున్సిపాలిటీ ప్రస్తుతం అర్ధరహితంగా ఉందని స్థానికులు వాపోతున్నారు.
సూర్యాపేట పట్టణంలో సాయిబాబా గుడి పక్కన రవి కన్వెన్షన్ హాల్ సందులో ఇక్కడ అపార్ట్మెంట్ ఉంది. ఏం అపార్ట్మెంట్ సార్ ఇది? క్షేత్ర. ఈ చైత్ర అపార్ట్మెంటు ఇటు భీమవరం పోయే రోడ్డు ఉంటుంది. ఇటు భీమవరం పోయే రోడ్డు కానించి క్షేత్ర అపార్ట్మెంట్స్. ఇక్కడ ఇది వాటరు పోతున్నది. గత 10 సంవత్సరాల నుంచి వాటర్ పోతున్నది. 10 సంవత్సరాలు ఈ నీళ్లు ప్రతిరోజు పోతున్నాయి. నల్లా ఎప్పుడు వస్తే అప్పుడు ఈ వాటర్ పోతూనే ఉంటుంది. 10 సంవత్సరాల నుంచి ఎన్ని వందల కుటుంబాలకు ఈ నీళ్ళు అందితే బాగుంటుంది. మరి ఇంత నీళ్లు వృధా పోతుంటే మున్సిపాలిటీ గత 10 సంవత్సరాల నుంచి ఏం చేస్తూ ఉన్నది? సూర్యాపేటలో పట్టించుకునే నాదుడే లేదా? మనది ఆదర్శవంతమైన మున్సిపాలిటీ, అద్భుతమైన మున్సిపాలిటీ అని చెప్తూ ఉంటారు. మరి ఇక్కడ ఒక శివలింగం లెక్క ఏర్పడ్డది, మంచిగా దారపోతున్నది. ఇది ఎంతమంది ఎన్ని కుటుంబాలు నీళ్ళ అవసరం తీరుతుంది? దీంతో ఎవరు పట్టించుకోవట్లేదా? టీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు, కనీసం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పట్టించుకోవాలని స్థానికులు కోరుతా ఉన్నారు. చాలామంది మీడియా మిత్రులు కానీ ఎంతోమంది స్పందించి వార్త రాసినా కూడా మన మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు వాపోతూ ఉన్నారు. ఒక రోజు కాదు, ఒక 2 రోజులు కాదు, 10 సంవత్సరాల నుంచి ఈ దార ఎట్నే పోతుంది. నల్లా వస్తున్నప్పుడు పోతూనే ఉంది. ఎన్ని వందల కుటుంబాలకు నీళ్లు ఆదా అవుతాయి? నీళ్లు లేక ట్యాంకర్లతోటి జనాలు తెచ్చుకుంటుర్రు కింది కాలనీలకు. ఇక్కడేమో నీళ్లు వృధా పోతూ ఉన్నాయి. దయచేసి మున్సిపల్ అధికారులు, సూర్యాపేట అధికారులు స్పందించాలని కోరుతున్నాం.